ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. జై భవానీ, జై జై భవానీ. ఈరోజు మనము వంటిల్లు గురించి కొన్ని విషయాలు తెలియజేసుకుందాము. ప్రతి ఇంటికి వంటగది అనేది గుండె వంటిది కదా. అయితే ఈ వంటగదిలో మనము ఉంచవలసిన సామాన్లు అంటే మెయిన్లీ ఉండవలసినవి ఏంటంటే బియ్యము, లవంగాలు, ఇలైచీలు. ఇవేంటంటే ఒక గాజు గిన్నెలో వేసి ఒక కార్నర్లో పెట్టుకోవాలి. పెట్టుకున్నట్టయితే అన్నపూర్ణాదేవి నిలయం లాగా అంటే వంటిల్లు ఎప్పుడు మనకి సమృద్ధిగా ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా వస్తే వంట దినుసులు ఉండాలి కదా, ఆ వంటగదిలో వంట దినుసులన్నీ సమృద్ధిగా ఉంటాయి. అయితే కొన్ని పెట్టకూడనివి ఉంటాయి. అవి ఏంటి అంటే వంటగది సామాన్లు, వాడని సామాన్లు ఏమైనా ఉంటే కనుక అవి వంటగదిలో ఉంచకూడదు. అలాగే వంటగదిలో ఒకటికి మించి గ్యాస్ స్టవ్స్ ఇలాంటివి కూడా ఒకటికి మించి ఎక్కువ ఉండకూడదు అనమాట. మిక్సీలు కూడా వంటగది కాకుండా హాల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మిక్సీ గ్రైండ్ చేయడం అనేది సంతానానికి ఇబ్బంది కలిగిస్తుంది. అంటే ముఖ్యంగా స్త్రీలు అయినట్టయితే గర్భశోకాన్ని కలిగిస్తుంది. దాన్ని ఏం చేస్తాం మనం, మిక్సీలో మిక్స్ చేస్తాం అంటే మిక్సర్ చేసినప్పుడు అదేంటంటే పీసెస్ లాగా కటింగ్ అలా ఉంటుంది కదా, సో ఆ ఫీల్ అనమాట. అందువల్ల మిక్సర్ మిక్సీలు కానీ గ్రైండర్లు కానీ వంటగదిలో కాకుండా హాల్లో ఉంచుకోవాలి. లేదు అంటే కింద అంటే అల్మా కబోర్డ్స్కి కింద సెల్ఫ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని మళ్ళీ యూస్ చేసుకొని అలాగే వాడుకుంటూ ఉండడం మంచిది. కానీ ప్రతి అంటే పెళ్లి కావాల్సిన పిల్లలకి అలాంటి జాగ్రత్తలు మెయిన్లీ తీసుకోవాలి. పెళ్లి కావాల్సిన పిల్లలు అమ్మాయిలు ఉన్నట్టయితే కనుక ఆ విధమైన జాగ్రత్త తీసుకోవాలి. తర్వాత విరిగిపోయినవి, జంగురు పట్టినవి ఇటువంటి గిన్నెలు అవి వాడదాంలే అని అనుకొని అలా ఉంచేస్తాం కదా, అలాంటివి ఉంచకూడదు అనమాట. వంటగది ఎప్పుడు నీట్గా ఉన్నట్టు ఉండాలి. తర్వాత ఎప్పటికప్పుడు అంటే మనం ఏమైనా వండుకున్నాం అనుకోండి, అవి ఏం చేస్తాము, వాటిని ఇంకో బౌల్లోకి వేసి సెట్ చేసి పెడుతుంటాము. ఇలాగా పెట్టకూడదు, వంటగదిలో పెట్టకూడదు. తర్వాత అంటే హాల్లో కానీ ఇంకెక్కడైనా కానీ పెట్టుకోవచ్చు. అయినా ఎప్పటికప్పుడు క్లియర్ చేసేసి అది భుజించడానికే చూడాలన్నమాట. మిగిలిన పదార్థాలు తినకుండా ఉండడము మంచిది. ఎందుకంటే అది హెల్త్ కూడా బ్యాక్టీరియా ఫామ్ అవ్వడం వల్ల హెల్త్ కూడా ట్రబుల్ అవుతుంది. సో ఈ విధమైన జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మన ఇంట్లో వంట సరుకులు ఎప్పుడూ సమృద్ధిగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మరికొన్ని ఆసక్తికరమైన అంశాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. అందగా అందరికీ ఆల్ the best.